సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. మరణానంతరము జీవుని యాత్ర మొదటి భాగము. 8/2/2003వ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. ఒక గ్రామము నుండి మరి ఒక గ్రామమునకు పోయినంత మాత్రమున మనిషిలో ఎట్టి మార్పు రాదు. కావున మరణానంతరము జీవుడు ఈ లోకము నుండి మరి ఒక లోకమునకు పోయినంత మాత్రమున జీవునిలో ఎట్టి మార్పు రాదు. ఒక వస్త్రమును విడిచి మరి ఒక వస్త్రమును ధరించిన మాత్రమున మనుజునిలో ఎట్టి మార్పు రాదు. అట్లే జీవుడు ఈ స్థూల శరీరము వదలి యాతనా శరీరము ధరించినంత మాత్రమున జీవునిలో ఎట్టి మార్పు రాదు. కావున ఈ లోకమున ఈ స్థూల శరీరము ఉన్న చివరి క్షణములో ఎట్టి స్థితిలో జీవుడున్నాడో మరణానంతరము కూడా అదే స్థితిలో కొనసాగుచున్నాడు. జీవునిలో ఇదివరకే పూర్వజన్మల కర్మల గుణములకు వాసనా సంస్కారములు ఉన్నవి. ఆ సంస్కారములకు గుణముల బట్టియు మరియు ఈ లోకమున అతడు చేసిన సత్సంగ దుస్సంగ ప్రభావముల బట్టి సంక్రమించిన గుణములను బట్టి ఈ లోకమున కర్మలు చేయుచున్నాడు. పూర్వజన్మ గుణములు ఈ లోకములో సంఘ ప్రభావము వలన మారవచ్చును, లేక బలపడవచ్చును. సాధారణముగా తన పూర్వజన్మ గుణములను బట్టియే సత్సంగములు కానీ దుస్సంగములు కానీ జీవుడు ఇష్టపడును. అనగా ఆ జీవుని యొక్క పూర్వ సంస్కారములు దుర్గుణములైనచో అతడు దుస్సంగమును కోరును. జీవుడి పూర్వ సంస్కారములు సద్గుణములైనచో సత్సంగములే ఇష్టపడును. సాధారణముగా మానవలోకములో వచ్చు జీవులు సద్గుణములతోనూ దుర్గుణములతోనూ మిశ్రమములుగా ఉందురు. కావున అట్టివారు రెండు పడవలలోనూ పాదములను పెట్టుచుందురు.
అయితే సత్సంగ దుస్సంగముల బలములను అనుసరించి కొంతమంది ఏదో వైపుకు లాగబడుట జరుగుచుండును. ఇక కేవలము సద్గుణములైన సత్వగుణములను కలిగిన వారు నిరంతరము భగవంతుని సత్సంగములోనే రమింతురు. ఇట్టివారే దేవతా స్వరూపులు. ఇక కేవలము దుర్గుణములతో ఉన్నవారు తమో గుణులుగా నిరంతరము దుస్సంగములలోనే క్రీడించుచున్నారు. వీరే అసురులు అనబడుచున్నారు. ఈ విధముగా మానవులలో సాత్వికులు ఇష్టులనియు, తామసులు అనిష్టులనియు, రెండింటి యొక్క మిశ్రమములైన రజోగుణులైన రాజసులు మిశ్రులనియు గీతలో పిలువబడుచున్నారు. సాత్వికులు స్వర్గలోకమునకు పోయి తిరిగి సాత్వికులుగను, తామసులు నరకలోకమునకు పోయి మరల తామసులుగను, రాజసులు పితృలోకమునకు పోయి రాజసులుగను ఈ లోకమున పునర్జన్మలను ఎత్తుచున్నారు. సాధారణముగా ఎక్కువ మంది రాజసులుగానే జన్మించుచున్నారు. కావుననే మరణించిన వారిని పితరులు అని పిలుచుచున్నారు. పితరులు పితృలోకమునకేగి మరల ఈ లోకమున మిశ్రులుగా జన్మించుచున్నారు. పితృలోకమున స్వర్గభోగములు ఉండవు, అట్లే నరక శిక్షలు ఉండవు. కొన్ని అత్యల్పములైన పాపకర్మలు పుణ్యకర్మలు మాత్రమే ఉండును. ఈ పితృలోకమునే అధమ స్వర్గలోకమందురు. అటువంటి సమయమున పాపము కానీ పుణ్యము కానీ రెండూను పెద్దగా ఉండవు. కావున ప్రతి జీవుడును పితృలోకమునకు పోవుట చేత పోయిన వారు పితరులు అనబడుచున్నారు. కొందరు జీవులకు పుణ్యకర్మలు పాపకర్మలను పోగొట్టగా కొంత పుణ్యకర్మ మిగులుచున్నది. ఈ పుణ్య శేషము చేత పితృలోకము నుండేవారు స్వల్పకాలము కొరకు స్వర్గలోకమునకు పోవుదురు. అట్టి వారిని పితృదేవతలు అందురు. మనుజుడు మరణించిన తరువాత ప్రేతలోకమున 10 దినములు ఉండును. ఆ లోకమున విచారణ పూర్తి కాగానే కొన్ని పుణ్యకర్మలు కొన్ని పాపకర్మలు ఉండుట చేత సాధారణముగా పితృలోకమునకు పోవుదురు. అక్కడ సాధారణముగా 1 సంవత్సర కాలము ఉందురు. పితృలోకములో ఒకరోజు మానవలోకమున ఒక నెలతో సమానము. కావున ఒక సంవత్సర కాలము ప్రతి నెలయు మాసికములను పెట్టుచున్నారు. ఆ తరువాత పితరులు స్వర్గలోకమునకు పోవునట్లు సంభావన చేయబడుచున్నది. స్వర్గలోకమున ఒకరోజు మానవలోకమున ఒక సంవత్సరముతో సమానము. ప్రతి జీవుడును తన పితరులు స్వర్గలోకమునకు పోయినట్లు భావించుచు సంవత్సరము తర్వాత ప్రతి సంవత్సరము సంవత్సర శ్రాద్ధము పెట్టుచున్నారు. కావున పితృలోకమున 360 రోజులు ఉన్న తరువాత స్వర్గలోకమున 360 సంవత్సరముల గరిష్ట పరిధి వరకు జీవుడు ఉండుచున్నాడు. అనగా 3 తరములు ఉండుచున్నాడు. ఒక తరము 120 సంవత్సరములు. ఒక తరమునే పురుషమందురు. ఆ తరువాత ఆ జీవుడు మర్త్యలోకమునకు తిరిగి వచ్చుచున్నాడు. కావున 3 తరములు దాటిన తర్వాత శ్రాద్ధములలో పిండస్థానమును తీసివేయుచున్నారు. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.